రోమా 3:23, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి, అందరూ మనుషులు అందరూ ఉన్నారు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. క్రీస్తులో మన మీద ఎటువంటి ప్రేమ కుమ్మరించబడింది? ఆయన వింతైన ప్రేమ. ఆయన మన జీవితంలో వింతైన కార్యాలు చేయాలనుకుంటున్నాడు. నిరీక్షణ కలిగించే మాట ఒకటి ఉంది, యూదునికైనా గ్రీసు దేశస్తునికైనా రక్షణ కలుగజేసే శక్తి ఈ సువార్తలో ఉంది. కాబట్టి ఈ లేఖనమే యూదుని నీతిమంతుగా తీర్చగలదు, ఇదే లేఖనం అన్యజనుని కూడా నీతిమంతుగా తీర్చగలదు. కానీ ఒకటి నమ్మండి, ప్రభా యూదునికైనా గ్రీసు దేశస్తునికైనా అన్యజనునికైనా ఎవరికైనా యేసు ప్రభువు నందు విశ్వాసం ఉంచితే నీతిమంతులు అవుతారనే సువార్త ప్రకటించబడింది కదా ఇక్కడ. కాబట్టి నేను యాపేతు సంతానం, లేకపోతే నేను అన్యజనుణ్ణి, నేను యూదుని కాదు, నేను యోగ్యుని కాదు, నాలో బలహీనతలు ఉన్నాయి, నా జీవితంలో కొన్ని వ్యసనాలు ఉన్నాయి, ఇవేమీ మీరు చెప్పక్కర్లేదు. ఒకటే చెప్పండి, నా యోగ్యత బట్టి కాదు, నా బలాన్ని బట్టి కాదు, నా సామర్థ్యాన్ని బట్టి కాదు, లేఖనాన్ని అనుసరించి యేసును గురించిన సువార్త ఏం చెప్తుంది? ఒక మనుష్యుని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడతారు. కానీ రివర్స్ చేయండి, ఏ భేదము లేదు, అందరూ యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడతారు.